హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మనం జొన్నలతో పేలాలు ఎలా చేసుకోవాలి, ఈ పేలాలతో పేలాల పిండి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. తొలి ఏకాదశికి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన నైవేద్యం అండి ఈ పేలాల పిండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు జొన్నలను తీసుకున్నానండి. జొన్నలను ఈ విధంగా జల్లించుకోవాలి. లేదంటే చిన్న జొన్న పులుకులు ఉంటే అవి వేపేటప్పుడు మాడిపోతాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మందపాటి కడాయి లేదా ప్యాన్ పెట్టుకుని బాగా వేడయ్యాక కొంచెం జొన్నలు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని కలుపుతూ ఉండాలి. మనకు జొన్నలు ఎప్పుడైతే పేలాలుగా వస్తున్నాయో అప్పుడు మూత పెట్టి కవర్ చేయండి. మనం ఇలా మూతతో కవర్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం అలానే వదిలేస్తే జొన్నలు అనేవి మాడిపోతాయండి. ఇప్పుడు అన్నీ ఇలా పాప్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో జొన్నలన్నీ చేసుకోవాలండి. చూసారు కదండి, పేలాలు రెడీ అండి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. పేలాలు చల్లారాక ఒక మిక్సింగ్ జార్లో వేసుకుని పిండిలా కాకుండా కొంచెం రవ్వలా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత మూడు ఇలాచీ వేసుకుని ఇలానే గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు బెల్లం పొడి వేసుకుని పిండిలో బాగా కలపండి. చూసారు కదండి, జొన్న పేలాల పిండి రెడీ. తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం రెడీ అండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ప్రసాదం ఎలా తయారు చేయాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.